దేవుని ఉపవాస కూడిక నిమిత్తం చేరువచ్చినటువంటి సంఘస్థులకు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి, విశ్వాసులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ రాత్రికాల శుభాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఉపవాస కూడికలో ప్రభువా, ప్రియ బిడ్డలు, ప్రియ సంఘము, నీ భక్తులు, విశ్వాసులు అనేక మంది వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరికి ప్రభువా నీ ఆత్మీయ ఆహారాన్ని అందించమని ప్రార్థిస్తున్నాను. నిలబడింది నేనే, కానీ మాట్లాడేది నీవే ప్రభువా. అట్టి కృప మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్. ఈరోజు చదవబడినటువంటి లేఖన భాగములు దావీదు రాసిన కీర్తన నూట తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటి ముప్పై ఒకటి వచనాలు, మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చూసినట్లయితే ఈరోజు ఉపవాస కూడిక, అదే విధముగా ఉపవాసము అనేటువంటి అంశం మీద ఈరోజు ఆత్మీయాహారాన్ని పంచాలని తెలియజేస్తున్నాను. మరి ఉపవాసము, పాత నిబంధనలో ఉపవాసము ఏమై ఉన్నది, నూతన నిబంధనలో ఉపవాసము ఏమై ఉన్నది? ఉపవాసము నిమిత్తం వచ్చినటువంటి మనందరము కూడా నమ్మకస్తులమై ఉన్నామా ఉపవాసంలో? ఉపవాసం శరీరపరంగా చేస్తున్నామా? ఉపవాసం ఆధ్యాత్మికపరంగా చేస్తున్నామా? ఉపవాసం ఎందుకు చేస్తున్నాము? ఉపవాసం దేని కొరకు చేస్తున్నాము? అసలు ఎందుకు చేయాలి ఉపవాసము? దేని కొరకు చేయాలి ఉపవాసం అనే ఆలోచన ముందు మనకు కలగాలి. పాత నిబంధనలో మనం చూసినట్లయితే భక్తులు, విశ్వాసులు, దేవుని బిడ్డలు దేవుని యందు నివసిస్తున్నప్పుడు వారు ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తే, అతిక్రమము చేస్తే, వారు వారి మధ్యకి దేవుడు ప్రవక్తను పంపించి, మీరు మీ గోత్రము లేదా మీ యొక్క వంశము లేకపోతే మీ పట్టణము లేకపోతే నీ రాజ్యము పాపంతో నిండిపోయింది, పాపం చేశారు అని చెప్పేసి ప్రవక్త వెళ్ళి దేవుని పక్షమున వారికి బోధ చేసేవాడు. అప్పుడు ఏం చేసేవారు? ఉపవాస దినము ప్రతిష్ఠించేవారు. పిల్లలు మొదలుకొని సమస్తం అందరూ కూడా ఉపవాసం చేసేటువంటి వారు, అంటే ఇంక్లూడింగ్ జంతువులు కూడా.
ఉపవాసం చేసి దేవుని దయను పొందేవారు. అయితే ఉపవాసము నూతన నిబంధనలో ఏమై ఉన్నది, అసలు నూతన నిబంధనలో యేసు క్రీస్తు ప్రభు ఏం చెప్తున్నాడు అనే ఆలోచన మనం ఈ రాత్రికాల సమయంలో తెలుసుకుందాం. దేవుడు తన దయా సంకల్పము చొప్పున ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. ఆ రీతిగానే దేవాతి దేవుడు తన యొక్క కార్యసిద్ధి కొరకు ఈ లోకానికి రావడానికి ఒక పరిశుద్ధమైన, నిష్కలంకమైన, నమ్మకమైన, యథార్థమైన, నీతియుతమైన ఉదరమును దేవుడు ఎన్నుకున్నాడు. ఉ అనగా ఉదరము, ప అనగా పరిశుద్ధమైన, స అనగా సంపూర్ణముగా, ము అనగా ముగించెను. ఎవరి ఉదర ఉదరము ద్వారా దేవుడు ఈ లోకానికి వచ్చాడు? ఏ పరిశుద్ధమైనటువంటి ఉదరము ద్వారా దేవుడు ఈ లోకానికి వచ్చాడు అని ఆలోచన చేస్తే, కన్య అయినటువంటి మరియ ద్వారా దేవుడు ఈ లోకానికి వచ్చాడు. లోకానికి వచ్చి తన కార్యసిద్ధిని నెరవేర్చాడు. ఆ విషయాన్ని మన కన్క్లూజన్లో తెలుసుకుందాం. అయితే ఇప్పుడు చదవబడినటువంటి లేఖన భాగము ఒకసారి ఇరవై ఒకటి ముప్పై ఒకటి మనం ఒకసారి చూసినట్లయితే, అక్కడ ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయను, నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయాను అని దావీదు మాట్లాడుతున్నాడు. ఉపవాసము అనగా శరీరాన్ని నలగొట్టుకోవడం, శరీరాన్ని బలహీనపరచుకోవడం, ఆహారము, నిద్ర, సుఖము ఇవన్నీ కూడా నియంత్రించుకోవడం. అయితే ఈ నియంత్రించుకునేటువంటి సందర్భంలో ఏ విషయంలో కూడా మనం తప్పిదము చేస్తే ఆ ఉపవాసం ఏమవుద్దంటే అది ఇంకా ప్రయోజనము లేనిదిగా ఉంటుంది. ఒకసారి మనం రాజులు మొదటి రాజులు ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే అక్కడ అహాబు గురించి దేవుడు తన వాక్యాన్ని తెలియజేస్తున్నాడు. ఆ రీతిగానే యోనా గురించి, దావీదు గురించి, యోనా తనకిచ్చినటువంటి పరిచర్య నిమిత్తం నినివే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నప్పుడు, సువార్తకు వెళ్ళినప్పుడు ఆ పట్టణస్థులందరూ కూడా ఉపవాస దినాన్ని ప్రకటిస్తారు. రాజు మొదలుకొని పేదవారి వరకు, పిల్లలు మొదలుకొని జంతువుల వరకు సమస్తము కూడా ఉపవాసం ప్రకటిస్తారు. అయితే దావీదు చేసినటువంటి పాపము బట్టి తన కుమారుని విషయంలో ఉపవాసం చేస్తాడు. ఆ రీతిగానే ఎస్తేరు మొర్దెకై నామాను చేసినటువంటి కుట్రను బట్టి అహష్వేరోషు కాలంలో ప్రజలందరినీ రక్షించుకోవడానికి ఉపవాసం చేస్తారు మొర్దెకై, ఎస్తేరు, యూదా ప్రజలు. ఆ రీతిగానే దర్యావేషు కాలంలో దానియేలు నిమిత్తం రాజు ఏం చేస్తాడంటే ఉపవాసం చేస్తాడు. ఎందుకనంటే దానియేలు నమ్మకమైన వాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. కాబట్టి ఆయన విషయంలో రాజు ఏం చేస్తాడంటే ఉపవాసం చేస్తాడు. అదేవిధంగా ఏ యోవేలు ప్రవర్త కాలానికి వచ్చినప్పటికీ ప్రజలు, యూదా ప్రజలు, ఇజ్రాయేలు వీళ్ళంతా ఏమైపోతారంటే దేవునికి వ్యతిరేకంగా తయారవుతారు. దేవునికి వ్యతిరేకంగా తయారైనప్పుడు దేవుడు యోవేలు ప్రవక్త ద్వారా ఇచ్చిన సందేశం ఏంటంటే, చూద్దాం అక్కడ యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. చెప్తున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోయారు దేవుని బిడ్డలు అంటే దేవుడు కాకుండా వేరొక దృష్టిలోకి వెళ్ళిపోయారు, వేరొక మార్గంలోకి వెళ్ళిపోయారు, వేరొక తలంపులోకి, వేరొక ఆలోచనలోకి, వేరొక క్రియల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి మరలా నా వైపు తిరగండి అని చెప్పి యెహోవా తన ప్రవక్త అయినటువంటి యోవేలు ద్వారా తన ప్రజలకు తెలియజేస్తున్నాడు. తెలియజేస్తున్న సందర్భంలో యోవేలు మాట విన్నారా అంటే అందరూ కూడా నిరాకరించారు. సేవకుడు ఒక మాట చెప్తున్నాడంటే అందరూ వినేటువంటి వారుగా ఉంటారా? ఉండరు. ఒక టెన్ పర్సెంట్ ఉంటారు, ఫైవ్ పర్సెంట్ వింటారు తప్ప నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు కూడా వినరు. దేవుని పక్షాన దేవుని మాటలు మాట్లాడినప్పుడు అనేక రకాలుగా విశ్వాసుల ఎడల, అదేవిధంగా ప్రజల ఎడల, దేవుని ప్రజల ఎడల ఎన్నో రకాలుగా ఎన్నో భావాలు వరకు ఉంటాయి. అయినప్పటికీ కూడా దేవుడిచ్చినటువంటి ఆ వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దాన్ని ప్రజల్లో పెట్టాలి. ప్రజలు దాన్ని విన్నా వినకపోయినా యోనాలాగా సువార్త ప్రకటించాలి. ఆ సువార్త ప్రకటించే టైంలో కష్టమైన, నష్టమైన, బాధ అయినా, హింస అయినా, కరువు అయినా, ఏది ఏమైనప్పటికీ కూడా సువార్త ప్రకటించాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అదే దేవుని సేవకుని యొక్క లక్షణం. ఎవరో ఏదో అనుకుంటారు, లేదా ఎవరి గురించో పాస్టర్ గారు మాట్లాడుతున్నారు, సేవకుడు మాట్లాడుతున్నారు అనుకుంటే అది పొరపాటే. దేవుని సంఘములో దేవుని ప్రజల కొరకు దేవుడిచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో దాని గురించి కంపల్సరీ సేవకుడైనటువంటి వాడు, ప్రవర్త అనేటువంటి వారు కంపల్సరీ మాట్లాడేటువంటి అవసరత దేవుడు వారికి ఇచ్చాడు. కాబట్టి ప్రేమైన వారులారా, ఇక్కడ ఇన్ని సందర్భాలలో దావీదు విషయంలో కానీ, యోనా విషయంలో కానీ, దానియేలు విషయంలో కానీ, ఇలా అందరి విశ్వాసంలో కూడా ఏమున్నదంటే విశ్వాసం ఉన్నది. ఆ విశ్వాసం ఏమై ఉన్నదంటే పాపం చేస్తే శరీరపరంగా వారి యొక్క ఆ భోజనమును, వారి యొక్క సుఖమైనటువంటి నిద్రమును, శరీరేచ్ఛలను చంపుకొని ఏం చేయాలంటే వ్రతాన్ని, ఉపవాస వ్రతాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఆ రీతిగా చేస్తే దేవుడు ఒక అవకాశాన్ని వారికి ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. మనం ఏ రీతిగా నమ్మకస్తులుగా ఉన్నామో ఈరోజు ఈ సమాజంలో దేవుని బిడ్డలుగా మనం ఉపవాసము చేస్తున్నామా? అసలు ఉపవాసం అంటే ఏంటి? ఏం చేస్తే ఉపవాసము అని దేవుడు మెచ్చుకుంటాడు? అంటే దేవుని మెచ్చుకునేటువంటి స్థితిలో మనం ఉన్నామా, లేదా ప్రజలు మెచ్చుకునేటువంటి స్థితిలో మనం ఉన్నామా, లేదా మనకు మనం మెప్పు పొందేటువంటి స్థితిలో మనకు ఉన్నామా అని ఆలోచన చేసినట్లయితే అక్కడ మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారో వచనం ఒకసారి చూసినట్లయితే, మీరు ఉపవాసము చేయనప్పుడు ఆ వేషధారణ వలె దుఃఖముఖులై ఉండడు. వేషధారణ అంటే ఎవరు? వేషధారణ అంటే ఎవరు అంటే చాలామంది విశ్వాసులు ఏం చేస్తారంటే, వారు విశ్వాసంలో నేను ఉపవాసం చేస్తున్నాను కూడా ఎవరికి తెలీదు, కానీ ముఖమంతా కూడా చాలా కళగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఇంకా వారిని చూస్తే ఏమనుకుంటారంటే ఉపవాసం చేస్తున్నాడా లేదా అనేటువంటి డౌట్ వారికి వచ్చేస్తుంది. కానీ కొంతమంది ఉంటారు, వారు ఉపవాసం చేస్తున్నట్టు కడుపు నిండా అన్నం తినేసి ముఖం వికారంగా పెట్టుకొని నేనే ఉపవాసం చేస్తున్నానట్టుగా కొందరి యొక్క అభిప్రాయము దేవుడు అక్కడ వెల్లడపరుస్తున్నాడు. నా మాట కాదు, నా మాట ఏదే నేను చెప్పట్లేదు, చెప్పడానికి కూడా నేను సరిపోను. కాబట్టి దేవుని మాట ఏం చెప్తున్నానంటే వేషధారణ వలె మీరు ఉండకండి. వేషధారణ అంటే లేనిది ఉన్నట్టుగా నటించడం. ఎప్పుడైతే లేనిది ఉన్నట్టుగా నటిస్తామో అప్పుడే మన ఆధ్యాత్మిక స్థితి కుంటుపడిపోయినట్టే. ఎప్పుడైతే లేనిది ఉన్నట్టుగా మనం నటిస్తామో, ప్రార్థన చేస్తామో, పాటలు పాడతామో, దేవునిలో ముందుకెళ్తామో, అప్పుడే మన యథార్థత, మన ఆత్మీయ జీవితం మొత్తం సమస్తము కూడా కుంటుపడిపోయినట్టే. అయితే యథార్థముగా ఉండేవారు కనబడిపోతారు దేవునికి. వారి హృదయము, వారి ముఖం ఎప్పుడు కూడా ప్రకాశిస్తూ ఉంటుంది తెల్లగా. దేవుడు అటువంటి కృపను వారికి ఇస్తాడు, ఎందుకంటే వారు యథార్థవంతులు, నీతిమంతులుగా కొలవబడతారు కాబట్టి. దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి మనం అందరము కూడా యథార్థంగా మన జీవితంలో మనం ఉండేటటువంటి అవకాశాన్ని మనం కల్పించుకోవాలి. ఎవరో క్రియేట్ చేయరు, మనమే కల్పించుకోవాలి. ఏ విషయంలో అంటే దేవునికి దగ్గర అయ్యే విషయంలో, దేవుని మెప్పు పొందే విషయంలో. దావీదు విషయంలో దేవుడు మెప్పు పొందాడు, సొలొమోను విషయంలో దేవుడు మెప్పు పొందాడు. ఈరోజు నీ విషయంలో, నా విషయంలో కూడా దేవుడు మెప్పు పొందాలి అంటే మనం ఏం చేయాలంటే దేవునికి దగ్గర అవ్వాలి. ఎలా అంటే ఉపవాసం ద్వారా. ఏంటి ఆ ఉపవాసము?
ఏంటి ఆ ఉపవాసం అంటే, దేవుని యొక్క క్రియలు ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా వారి కడుపును కాల్చుకో అవసరంలే, వారి అన్నాన్ని మానే అవసరంలే, వారు తన శరీరాన్ని బలహీనపరచుకో అవసరంలే. కానీ తప్పకుండా ఏం చేయాలంటే ఖచ్చితంగా దేవుని యొక్క క్రియలు సమాజంలో వెల్లడిపరచాలి. కానీ దేవుని యొక్క క్రియలు మనం సమాజంలో వెల్లడపరుస్తున్నామా లేదా అనే ఆలోచన మనం కలిగినటువంటి వారుగా ఉండాలి. ఒకవేళ దేవుని విషయంలో మనం వెల్లడిపరిస్తే దేవుడు ఒక గొప్ప అవకాశాన్ని దేవుడు ఈ లోకంలో మనకిస్తాడు. ఇచ్చినటువంటి భక్తుల్ని మీకు చూపిస్తాను, చూద్దాం. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, నా యందు విశ్వాసము పారునని చెప్పాను. ఎవరి కడుపులో నుంచి జీవ జలపు నదులు పారునని చెప్తున్నాడు అంటే మరి ఒక లేఖన భాగం చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం ముప్పై వచనం, దేవుని వలన నీవు కృప పొందితివి. ఏమన్నాడు? దేవుని దూత వచ్చి ఏమన్నది? దేవుని వలన నీవు కృప పొందితివి. ఎందుకు కృప పొందింది అంటే నీతి, యథార్థత, ఆత్మీయత, పరిశుద్ధత, నైతికత, ఇలా సమస్తము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆ స్త్రీ, ఆ మరియ, కన్య మరియ పరిశుద్ధంగా ఉంది. కాబట్టి రక్షకుడైన యేసు ఆమె కడుపులో నుంచి, ఆమె ఉదరంలో నుంచి వచ్చాడు. ఆమె ఉదరంలో నుంచి రావడం ద్వారా, ఊ అనగా ఉదరము ద్వారా, కన్య అయినటువంటి మరియ ఉదరము ద్వారా ఈ లోకానికి వచ్చాడు. అంటే ఎంత పరిశుద్ధత కలిగి జీవిస్తే దేవుడు తనకు అంత భాగ్యాన్ని కల్పిస్తాడు. ఈరోజు నీవు నేను కూడా ఎందుకు ఆ పరిశుద్ధతలో ఉండలేకపోతున్నాం, ఆ నైతిక పరమైనటువంటి జీవితంలో మనం ఉండలేకపోతున్నాం అనే ఆలోచన మనం మన భక్తి విశ్వాసంలో మనం ఒకసారి గ్రహించుకునేటువంటి వారుగా ఉండాలి. ప్రియమైన వాళ్ళరా, స్త్రీ ద్వారా పాపం వచ్చింది, స్త్రీ ద్వారా పాప ప్రక్షాళన జరిగింది. అవ్వ ఈ లోకానికి పాపాన్ని తీసుకొచ్చింది, మరియా ఈ లోకంలో ఉన్న పాపాన్ని ప్రక్షాళన చేసింది. అంటే ఊ ఊ అనగా తన ఉదరము, కన్య యొక్క కన్య మరి అనేటువంటి ఉదరము ద్వారా దేవుడు జీవ జలపు ఊటలను తమ ఉదరము ద్వారా ఈ లోకానికి పంపించాడు. మరి ఒక మాట చూద్దాం. ప అనగా పరిశుద్ధమైన. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఏంటండి ఇది? పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఈ దే ఈ దేహం అనే ఈ దేవాలయంలో ఎవరు ఉండడానికి ఆశపడుతున్నారు అంటే దేవుడు ఉండడానికి ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఈ దేవాలయం ఎవరిది? ఆయనది. ఆనాడు నరుని చేసి తన నాసికారంధ్రంలో జీవాత్మ ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. కాబట్టి ఈ హృదయం ఎవరిది? ఈ ఆత్మ ఎవరిదంటే దేవునిది. కాబట్టి ఆ హృదయంలో దేవుడు ఉండాలని ఆశపడ్డాడు. కాబట్టి అందు నిమిత్తము ఈ హృదయం అనే దేవాలయము పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి దేవుడు తెలియజేస్తున్నాడు. పానగా పరిశుద్ధమైన ఈ పరిశుద్ధమైనటువంటి ఆలయాన్ని, దేవాలయాన్ని నీవు ఏ రీతిగా చూసుకుంటున్నావు అని అంటే మత్సరతోటనా, కుళ్ళు అసహ్యంతో, అదేవిధంగా కుతంత్రాలు, స్వార్థాలు, విభేదాలు సమస్తము కూడా ఈ హృదయంలో పెట్టుకుని ఈ పవిత్రమైనటువంటి హృదయాన్ని నువ్వేం చేస్తున్నావు అంటే ఏం చేస్తున్నావు? అపవిత్రపరుస్తున్నావు, బలహీనపరుస్తున్నావు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులరా, మనం గ్రహించుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ పరిశుద్ధమైన, ఈ పవిత్రమైన ఈ దేవాలయాన్ని మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఆహ్వానించాలి. దేవుడు రావాలంటే ముందు ఇదేమవ్వాలి? కన్య మరి ఏం చేసింది? పరిశుద్ధంగా ఉంచుకుంది. కాబట్టి దేవుడు ఈ లోకానికి తమ ఉదరము ద్వారా పరిశుద్ధమైన వాక్యాన్ని ఈ లోకానికి పంపించాడు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ ఆ కుళ్ళు, ఆ స్వార్థం, ఆ అసూయ, ఆ మత్సరత, ఆ విభేదాలు, ఆ ఆ శరీర క్రియ సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా మన హృదయంలో తీసివేస్తే దేవుడు మన హృదయంలోకి వస్తాడు. అలాగే వచ్చాడు కన్య మరియ ద్వారా ఈ లోకానికి. అదే విధముగా చూద్దాం, యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. మన మధ్య ఏముంటుంది ఈ రోజుని? వాక్యం ఉంటుంది. సమాజంలో నీవు నేను కూడా కనీసం ఒక వాక్యమైన కంఠస్థం చేస్తాం కదా, ఒక వాక్యమైన కంఠస్థం చేస్తాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే వాక్యం మనందరికీ తెలుసు. ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడని మనందరికీ తెలుసు. ఎలా శరీరధారిగా వచ్చాడంటే వా అనగా వాక్యము, వాక్యముచే శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు యేసు ప్రభు. దేవుడు తనలో ఉంటున్న ఒక స్వభావాన్ని యేసు క్రీస్తుగా తన కుమారునిగా ధరించుకుని వా అనగా వాక్యము ద్వారా ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన వారులారా, అయితే వాక్యం ద్వారా వచ్చినప్పుడు ఆ వాక్యం మనలో నివసిస్తున్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆ అవలంబన ఆ వాక్యం ద్వారా ఉంటుందా లేదా అనే ఆలోచన కూడా మనం కలిగి ఉండాలి. ఎందుకంటే అవలంబన అనేది క్రైస్తవ జీవితంలో చాలా అవసరం. అవలంబన అంటే క్రీస్తును అనుసరిస్తున్నవారు, యేసును అనుసరిస్తున్నవారు, క్రైస్తవ సమాజాన్ని అనుసరిస్తున్నటువంటి వారు ఒక నైతిక పరమైనటువంటి విధి విధానాల్లో ఉంటారు. వారి నోటంట బూతులు రావు, వారి చూపుల్లో కల్మషం ఉండదు, వారి మాటల్లో పవిత్రత, వారి చేతల్లో పవిత్రత, వారి నడకలో పవిత్రత, సమస్తము కూడా పరిశుద్ధముగా పవిత్రముగా ఉంటాయి. ఎందుకని? వాక్యము ధరించినప్పుడు, వాక్యము ఎప్పుడైతే మనం ధరిస్తామో సమస్తము కూడా పరిశుద్ధపరచబడుతుంది. నువ్వు నీతి కార్యాలు, యథార్థ కార్యాలు, దేవుని క్రియలు నువ్వు చేస్తే గనక కడుపు నిండా అన్నము తిని వచ్చినా కూడా దేవుడు నిన్ను దీవిస్తాడు. కానీ నువ్వు యథార్థత లేకుండా, నీతి లేకుండా, పవిత్రంగా ఉండకుండా నువ్వు పది రోజులు కడుపు మార్చకుండా దేవుడు నిన్ను దీవించడు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఆయన ఏమంటున్నాడంటే, ఒకనికి వస్త్రం లేనప్పుడు వస్త్రం ఇవ్వండి, ఆహారం లేనప్పుడు ఆహారం పెట్టండి, ఆశ్రయం లేకపోతే ఆశ్రయం కల్పించండి అని. ఇవే కదా నాకు ఇష్టమైనటువంటి ఉపవాసము ఆయన అంటున్నాడు కదా. ఈరోజు నీవు నేను కూడా ఏ ఉపవాసం అనుసరిస్తున్నాము అనే ఆలోచన మనం కలిగినటువంటి వారిగా ఉండాలి ప్రియమైన వాళ్ళరా. ఇవే ఆయనకి నిజమైన బలులు, నిజమైనటువంటి ఉపవాసాలు. అందుకే ఆయన ఉపవాసము ద్వారా ఈ లోకానికి వచ్చి తన కార్యాన్ని ఈ లోకంలో ముగించాడు ప్రియమైన వాళ్ళరా. అదే విధముగా చూద్దాం, రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదవ వచనం. అయితే ఆ మితముగా ఉండాలి. ఉపవాస స అనగా సంపూర్ణముగా చేయాలి. చేస్తున్నామా మనం సంపూర్ణముగా ఆయన క్రియలు? ఏం చేయాలి మొట్టమొదటిగా అంటే మితముగా ఉండాలి. రెండవదిగా శ్రమపడాలి, సువార్త చేయాలి, సువార్త పరిచర్య చేయాలి. సంపూర్ణముగా మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. మితముగా ఉండగలుగుతున్నాం మనం? ఏ విషయంలో అయినా మితముగా ఉంటామా? మితముగా ఉంటామా? ఉండం. ఎట్టి పరిస్థితుల్లో మనం మితముగా ఉండం. ఏదో విషయంలో ఏదే విషయంలో మనం ఏం చేస్తామంటే హెచ్చులకు వెళ్ళిపోతాం. అది సంఘంలో కానీ, సమాజంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కాలేజీల్లో కానీ, స్కూల్లో కానీ, ఎక్కడైనా సరే మనం ఏం చేస్తామంటే మితముగా ఉండలేము. ఈ రోజున జరుగుతున్నవి అవే. ఎవరు మౌనంగా ఉండట్లేదు. అనేక గొడవలు, మత సంబంధమైన, కుల సంబంధమైన భయంకరమైన పరిస్థితుల్లో ఈ సమాజం ఈ రోజున ఉంది అంటే ఏంటంటే ఎవరు కూడా మితముగా ఉండలేకపోతున్నారు.
ఒకరు ఒకదాన్ని ఒక నాయకుడిని చూసి హెచ్చరి హెచ్చించుకుంటారు, ఒకరు ఇంకొక నాయకుడిని చూసి హెచ్చించుకుంటారు. ఫలానా నాయకుడి పట్ల మేము చాలా ధైర్యంగా ఉండగలుగుతున్నాం, ఆ నాయకుడు మాకు ఎంతో చేశాడని చెప్పేసి మనం ఆ నాయకుడిలా తయారవ్వలేం. కానీ ఎప్పుడో జరిగిన సన్నివేశాన్ని బట్టి, కార్యాన్ని బట్టి ఆ నాయకుడి గురించి చెప్పుకుంటూ మనం విర్రవీగిపోతాం. ఆ నాయకుడిలా మనం తయారవ్వలేం, ఎందుకంటే మన దగ్గర అంత జ్ఞానం లేదు, అంత తెలివి లేదు, అంత విద్యా విధానం లేదు. కాబట్టి వారి గురించి మనం చెప్పుకుంటూ బ్రతికేస్తాం. నీవు కూడా ఒకళ్ళ తయారవ్వాలనే కదా దేవుడు ఆశించేది, రాజ్యాధికారం సాధించాలనే కదా దేవుడు ఆశీర్వదించేది. నువ్వు ఒకరి ఒకరి ఎడల బానిసలుగా ఉండాలని కాదు కదా నిన్ను దేవుడు చూసేది. నువ్వు ఎలా ఉండాలంటే నేను తలగా చేస్తా అన్నాడు, తోకగా ఆయన చేయనన్నాడు. కాబట్టి నువ్వేం చేయాలి? సమాజంలో మితముగా ఉండాలి, అభివృద్ధి చెందాలి. ఎప్పుడైతే మౌనముగా ఉంటామో అప్పుడు ఖచ్చితంగా మన దినదినాభివృద్ధి ఏం జరుగుతుందంటే కట్టబడుతుంది. హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు. ఈ రోజుల్లో సమాజంలో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే మితంగా ఈ సమాజంలో ఎవ్వరు కూడా ఉండలేకపోతున్నారు. ఉండాలి సమాజంలో, దేవుడు చెప్పిన వాక్యాన్ని మనం అనుసరించాలి. అదే విధముగా శ్రమ పడాలి. క్రైస్తవ సమాజంలో శ్రమ అనేది దేవునికి సూచనగా ఉంది, శ్రమ అనేది దేవునికి చిహ్నంగా ఉంది, శ్రమ అనేది దేవునికి గుర్తింపుగా ఉంది. ఈరోజు నీవు నేను కూడా శ్రమ పడలేకపోతున్నాం, సుఖపడిపోతున్నాం అన్ని విషయాల్లో కూడా. ఎవరైనా ఒక మాట అంటే ఆ మాటను మనం తీసుకోలేం. దేవుని పరిచర్యలో కానీ దేవుని విషయంలో కానీ ఒకవేళ ఎవరేమన్నా అంటే నువ్వు తీసుకునే విధంగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం శ్రమ పడతామో, ఎప్పుడైతే మనం బాధింపబడతామో, ఎప్పుడైతే మనం నలగగొట్టబడతామో, ఎరగగొట్టబడతామో అప్పుడే మనం ఫలించేటువంటి వారుగా ఉంటామని దేవుని లేఖన భాగం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనంలో ఉంటుంది కదా, నా నిమిత్తము మీరు హింసింపబడినప్పుడు మీరు ధన్యులు అంటాడు. కాబట్టి ప్రేమైన వర్లరా, శ్రమ పడాలి క్రైస్తవ జీవితంలో. క్రీస్తు శ్రమ పడ్డాడు, అపొస్తలుడైన పౌలు శ్రమ పడ్డాడు. ఈరోజు నీవు నేను కూడా శ్రమ పడాలి. శ్రమ పడడం ద్వారా మనకేమవుతామంటే ధన్యులమవుతాం. వాక్యాన్ని వింటున్నాం, ధన్యులమే. కానీ వాక్యాన్ని అవలంబించిన వాడు మరీ ధన్యులు అని దేవుని లేఖన భాగం కూడా సెలవిస్తుంది. కాబట్టి ప్రేమైన వర్లరా, మితముగా ఉండాలి, శ్రమ పడాలి, సువార్త చేయాలి. నీ పొరుగు వారికో, నీ ఇంటి పక్కన వారికో, లేదా నువ్వు ఎక్కడికైనా వెళ్తే ఆ విషయంలో, ఎవరి విషయంలో అయినా సరే నువ్వేం చేయాలంటే క్రీస్తు యొక్క సువార్తను, సత్య సువార్తను ప్రకటించేవాడిగా ఉండాలి. పరిచర్య చేయాలి. పరిచర్య అంటే దేవుని మందిరంలో ఒక గడ్డి పరకైనా సరే న్యూసెన్స్గా కనిపిస్తుందంటే దానిని తీసి నువ్వు చెత్తకుండీలో వేయాలి. దేవుని సేవకుడు చెప్పినట్టు ప్రతి పని నువ్వు చేసేటువంటి వాడుగా ఉండాలి. ఆదివారం వస్తే మందిరము చుట్టూ తిరిగి ఎక్కడైతే అశుభ్రంగా ఉంటుందో లేదా ఎక్కడైతే హీనంగా ఉంటుందో సమస్తము పరిశీలించి పరిచర్య చేయాలి దేవుని సంఘంలో. అది విశ్వాసిగా నీ బాధ్యత దేవుడిచ్చాడు.
అయితే మనం తొమ్మిదింటికి ఆరాధన అంటే పదింటికి వస్తాం, లేదా తొమ్మిదిన్నరకు వస్తాం. ఒక్కొక్కరు దీవెనిచ్చినప్పుడే వస్తారు. అంటే ఏమైపోతుంది అంటే భక్తి హీనమైపోతుంది, అవహేళన అయిపోతుంది. అంటే దేవుడు అంటే భక్తి ఉండట్లేదు. తొమ్మిది గంటలకి క్లాస్ అంటే ఎగ్జాక్ట్గా తొమ్మిది గంటల క్లాసులో ఉంటాం. సీరియల్ తొమ్మిది గంటలకంటే ఎగ్జాక్ట్గా సీరియల్ తొమ్మిది గంటలకే చూస్తాం. అన్ని విషయాలకి నువ్వు ప్రయారిటీ ఇచ్చినప్పుడు దేవుని మందిరానికి, దేవుని విషయానికి, దేవుని లేఖన భాగానికి, దేవుని వాక్యానికి, దేవుని యొక్క సందేశానికి మనం ఎందుకు ప్రయారిటీ ఇవ్వలేకపోతున్నాం అనే ఆలోచన ఒక్కొక్కసారి మనం గ్రహించుకునేటి వారుగా ఉండాలి. అదే చెప్తున్నాడు కదా, సువార్త పరిచర్యలో నీ పనిని నీవు హండ్రెడ్ పర్సెంట్ చేసేటువంటి వాడుగా నువ్వు ఉండాలి. ఎప్పుడైతే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చేస్తావో అప్పుడు దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించే వాడుగా ఉన్నాడు. దేవుని యొక్క కృప దయ పొందాలంటే పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం పొందాలి. అదే విధముగా ము అనగా ముగించెను, వాక్యముని ముగించెను, సంపూర్ణముగా ముగించెను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. తన్ను తాను అర్పించుకొనున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించెను. ము అనగా ముగించెను, ఊ అనగా ఉదరము ద్వారా, పా అనగా పరిశుద్ధమైన, వా అనగా వాక్యముచే, సా అనగా సంపూర్ణముగా, ము అనగా ముగించెను. ఎట్లా ముగించాడు అంటే యేసు క్రీస్తు తన ప్రాణాన్ని సిలువలో ముగించాడు. పాప ప్రక్షాళన ముగించాడు. పాప ప్రక్షాళన చేస్తూ ఆయన ఈ లోకాన్ని విడిచి తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఉపవాసము అనగా అది అర్థం. ఎప్పుడైతే మనం కన్య మరియ ఉదరము ద్వారా వచ్చినటువంటి వాక్యాన్ని, వాక్యం అనగా యేసుక్రీస్తు ఈ లోకాన్ని మనకి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ లోకంలో జీవించు జస్ట్ ఏ పాపము చేయకుండా జీవించవచ్చు అనే వాక్య వాగ్దానం ప్రకారం యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించి ఒక్క పాపం కూడా లేకుండా ఆయన జీవించాడు. ఆ జీవిత విధానాన్నే అందరూ కూడా జీవించాలి అని ఆయన బోధించాడు. కానీ ఒక చిన్న క్రైస్ట్, చిన్న క్రీస్తులాగా మనం ఉండలేకపోతున్నాం, అపవాదిలో తప్పిపోతున్నాం. ఉపవాసము అనగా ఆయన చేసిన క్రియలు మనము చేయాలి, ఆయన చేసిన బోధ మనం చేయాలి, ఆయన శ్రమ పడిన శ్రమలు మనం అనుభవించాలి.
ఆయన చేసిన పరిచర్య మనం చేయాలి. ఆయన ఏం చేశాడు? రోగులను స్వస్థపరిచాడు, ఇంటింటికి తిరిగాడు. ఎంతమంది రోగులున్నా, ఎంతమంది పాడి వెళ్తున్న వారిని కూడా ముట్టి వారిని లేవనెత్తాడు. అటువంటి గొప్ప కార్యాలు ఈ లోకంలో చేశాడు. అయితే నీవు నేను ఆయన నమ్ముకున్నటువంటి విశ్వాసపరులుగా ఉన్నప్పుడు ఈ ఉపవాసము చేస్తూ మన క్రైస్తవ జీవితానికి త్యాగమే నిజమైన ఉపవాసము. ఎప్పుడైతే మనం త్యాగం చేస్తామో, ఎప్పుడైతే మనం మనకు లేకుండా ఇతరులు బాగుంటే బాగుండు అనేటువంటి అనుకుంటామో, అప్పుడే మనం నిజమైన క్రైస్తవులుగా, నిజమైన ఉపవాసం చేసేటువంటి బిడ్డలుగా మనం ఉండగలుగుతాం. అప్పుడే క్రైస్తవ్యాన్ని స్థాపించిన క్రీస్తు యొక్క బిడ్డలుగా మనం ఉండగలుగుతాం. అటువంటి కృపా దీవెన ఆశీర్వాదం దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.